కమ్మగా ఉంది సారు.
కమ్మగా ఉందా? సంతోషం. మళ్ళా మళ్ళా పెట్టుకో, ఏం కావాలంటే అది.
చాలు.
కావాలంటే పార్సల్ కూడా పెట్టు.
సారు కమ్మగా ఉంది సారు. మీ దగ్గర చల్లగా ఉండే సారు. మీ కొడుకులు బిడ్డలు చల్లగా ఉండి రాజన్న మీకు తోడై ఉండని స్వామి. మీ కొడుకులు బిడ్డలు అందరూ చల్లగా చూడాలి శివయ్య. అయ్యా మాకు వేసిన దానము మా కడుపులకు ఇచ్చినారు, మాకు annadanam చేసిండ్రు. annadanam చేసినప్పుడు మీ కొడుకులను బిడ్డలను కరుణించాలి దేవుడు శివయ్య. శివయ్య కరుణ.
बहुत अच्छा है, बहुत अच्छा। तेलंगाना टेस्ट, महाराष्ट्र से आए हम। बहुत अच्छा, बढ़िया बढ़िया।
బాగుందన్న, అన్నిటికన్నా దీనికన్నా ఇది స్వీట్ బాగుంది.
కాళీ varahi peetham తరఫున ఇవాళ ఇక్కడ అన్న సంతర్పణ ప్రోగ్రాంకి మేమందరం వచ్చాము. చాలా సంతోషంగా అందరూ కలిసిమెలిసి ఇక్కడ చేయడం చూసి చాలా సంతోషం అనిపించింది.
First of all Sri Kaali Varahi Trishakti పీఠానికి చాలా thanks. ఇక్కడ ఎంతోమంది ఆకలితో ఉన్న వాళ్ళకు భోజనాలు పెట్టడం వల్ల చాలా ఈ Vemulawada క్షేత్రంలో అందరు ఇక్కడ భోజనాల కోసం వెయిట్ చేస్తుంటారు. ఎందుకంటే దర్శనాల కోసం వచ్చి ఎంతోమంది ఆకలితో ఉంటారు. వాళ్ళు ఆకలి తీసినందుకు ఈ శక్తి పీఠానికి చాలా చాలా ధన్యవాదములు. ఇక్కడ భోజనం కూడా చాలా రుచిగా ఉంది. ఇక్కడ సభ్యులు కూడా చాలా కోఆపరేట్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా చాలా చాలా thanks.
ఈ అన్న సంతర్పణ కార్యక్రమంలో మేమందరము కలిసిమెలిసి పాల్గొని చాలా సంతోషంగా చేస్తున్నాము. మాకు ఈ ఈ ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ కార్తీక మాసంలో ఈ శివాలయంలో పాల్గొనడము చేయడము మాకు చాలా సంతోషంగా ఉంది.